భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్చోషణామింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామాపి చాధిపత్యం. అర్జునుడు పలికెను, ఇంద్రియములను శోషింపజేయునటువంటి ఈ శోకమును తొలగించుకొను మార్గమును నేను గాంచలేకున్నాను. దేవతల స్వర్గాధిపత్యము వలె సంపత్సమృద్ధమును మరియు శత్రురహితమును అగు రాజ్యమును ధరిత్రపై సాధించినను ఈ శోకమును నేను తొలగించుకొనజాలను. ధర్మమునకును నీతిశాస్త్రములకును సంబంధించిన సిద్ధాంతముల పరిజ్ఞానముపై ఆధారపడినట్టు పలు హేతువాదములను అర్జునుడు ప్రతిపాదించుచున్నను ఆధ్యాత్మికాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని సహాయము లేకుండా తన వాస్తవ సమస్యను అతడు పరిష్కరించుకొనజాలనట్లు తెలియచున్నది. జన్మము, మృత్యువు, వృద్ధాప్యము, వ్యాధులనెడి భౌతిక దుఃఖములు ధనమును కూడబెట్టుట ద్వారా లేదా ఆర్థికాభివృద్ధిని సాధించుట ద్వారా తొలగింపబడవు. ప్రపంచమునందలి పలు ప్రాంతములలో సమస్త జీవన సౌకర్యములతో కూడి ఆర్థికముగా విశేషాభివృద్ధి పొందినట్టి దేశములెన్ని ఉన్నప్పటికీ అక్కడ కూడా భౌతిక క్లేశములు ఇంకనూ ఎన్నో గలవు. అక్కడి ప్రజలు వివిధ రకాలుగా శాంతి కొరకై అన్వేషించుచున్నారు. కానీ వారు నిజమైన ఆనందమును శ్రీకృష్ణుని లేక భగవద్గీత మరియు శ్రీమద్భాగవతమును ఆశ్రయించినప్పుడు మాత్రమే పొందగలుగుదురు. ఆర్థికాభివృద్ధి మరియు భౌతిక సుఖములనునవి మానవుని సంసారిక, సాంఘిక, జాతీయ లేక అంతర్జాతీయ సంక్షోభములను నివారింపగలిగినచో ధరిత్రిపై శత్రురహితమైన రాజ్యము గాని లేదా దేవతల స్వర్గలోకాధిపత్యము గాని తన శోకమును తొలగింపజాలవని అర్జునుడు చెప్పియుండెడివాడు కాడు. కనుకనే అతడు కృష్ణ చైతన్యమును ఆశ్రయింపదలిచెను. అది ఏ శాంతి సామరస్యములకు సరి అయిన మార్గము.